ఉండాలని దేవుని ప్రజలను కోరుకున్నాడు. అందుకే వాళ్ళకి మీరు ఎలా పడితే అలా బ్రతకూడదు అని దేవుడు ఏమిచ్చాడు? కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. హల్లెలూయా. కాబట్టి మొదటి ఆజ్ఞ చెప్పండి, నీ దేవుడైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలకు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఇది మొదటి ఆజ్ఞ. పది ఆజ్ఞలు మనకి ఏం చెప్తున్నాయంటే, నీవు నీ దేవునితో ఎలా సంబంధం కలిగి ఉండాలో నాలుగు ఆజ్ఞలు చెప్తే, మనుషులతో ఎలాగూ సంబంధం కలిగి ఉండాలో ఆరు ఆజ్ఞలు చెప్తున్నాయి. నా గురించి నాలుగే, కానీ మనుషుల గురించి ఎన్ని? ఆరు. దేవుడు మనుషుల్ని ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. అలా చెప్తాం హల్లెలూయా. దేవునితో మనం మన సంబంధాన్ని సరి చేసుకుంటే, దేవునితో మనం సరిగ్గా ఉంటే చెప్పండి, మనుషులతో కూడా మనం ఎలాగుంటాం? సరిగ్గా ఉంటాం. అర్థమవుతుందా? ఈ ఆరు ఆజ్ఞలు ఎప్పుడు నువ్వు అనుసరించగలుగుతావంటే, నీ దేవుడు ఎవరో నీకు అర్థమయ్యి ఆయనతో సరైన సంబంధము, సహవాసం కలిగి ఆయన ఆజ్ఞలను, ఆయన తన గురించి, తన పట్ల నువ్వు ఎలా ఉండాలో, ఎలా ఎలా ఉండాలో దేవుడు కోరుతున్నాడు అది అర్థమైతే చెప్పండి, మనుషులు పట్ల ఎలా ఉండాలో మనకి అర్థమవుద్ది. కాబట్టి నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. మొదటి ఆజ్ఞ నేనే అన్నాడు ఇక్కడ రెండు సార్లు చదవండి సార్ అక్కడ, నీ దేవుడైన యెహోవాను నేనే, నేనే దాసులు గృహమైన నేనే. మూడోసారి మూడో వచనం, నేను తప్ప వేరొక దేవుడు నేనే. నేను కూడా అనలేదు ఆయన. చెప్పండి ఏమన్నాడు? సత్యము నేనే అంటది. రెండుకి రెండు కలిపితే ఎంత? టూ ప్లస్ టూ ఎంత? ఫోర్. ఫోర్ అంటది, నేనే అంటది, ఇంకా మరొకటి లేదు. Two plus two four, it is true. False చాలా ఉన్నాయి. చెప్పండి, నేనే అని అనాలా? నేను కూడా అనొచ్చుగా. నేనే అని ఎందుకు అనాలి? కొన్నిసార్లు నేను అనకపోతే చాలా ప్రమాదం. మీరు ఈ అమ్మాయికి భర్త అండి అని అంటే, ఈ భర్త ఎవరండి? ఈ అమ్మాయి గారు భర్త ఎవరండి అని అంటే ఏమనాలి? నేనే అనాలి. నేను కూడా అనాలా? చెప్పాలి. నేను అంటాను తప్ప. సుబ్బమ్మ గారు అంటే మీరేనంటే, మీకు మనీ ఆర్డర్ వచ్చిందని అంటే నేనే అనాలా లేకపోతే చెప్పండి? నేనే అనాలి. నేనే అనకపోతే ఏమవుద్ది? నేను కూడా అంటే బాగోదు అక్కడ. అర్థమవుతుందా? ఈ బిడ్డకి తండ్రి మీరేనంటేనంటే చెప్పరండి, నేనే అనాలి. నేను కూడా అనకూడదు. నేనే.